సౌందర్యలహరిలోని మూడవ శ్లోకము. అవిద్యానామంతస్తిమిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అనువాద శ్లోకము. అసలైన విద్య ఆనవాళ్లెరుగని వారి అజ్ఞానమును బాపగా రవికిరణాభ్యుదయ అమరద్వీపమీవోయమ్మరో జడులకు అపర చైతన్య మకరందవాహిని నీవు, అష్టదరిద్రులకీవపర చింతామణివి, అరయ సంసార సాగర మగ్నదీనులకు అభయమిడి బ్రోచ ఆది వరాహ దంష్ట్రవమ్మ అఖిల లోకారాధ్య ఆర్ద్రతాహృదయిని. తాత్పర్యము. ఓ అఖిల లోకారాధ్య ఆర్ద్రతాహృదయిని అమ్మా, అసలైన విద్య ఆనవాళ్లెరుగని వారి అజ్ఞానమును బాపగా అనగా అజ్ఞానుల యొక్క అజ్ఞానాన్ని పారద్రోలే నీ పాదరేణువు సూర్యుడు ఉదయించే ద్వీపం వంటిది. రవి కిరణాభ్యుదయ అమరద్వీపము. సూర్యుడు తూర్పున ఉదయించేటప్పుడు వెలుగురేఖలు ప్రారంభమయ్యే ప్రదేశము మిహిరద్వీపము. దానిని అమరద్వీపము అను పదప్రయోగం చేశారు. ఎలాగైతే వెలుగురేఖలు ప్రారంభమై చీకటిని పారద్రోలుతాయో అలాగే నీ పాదరజను అజ్ఞానమనే చీకటిని పోగొట్టుతుంది తల్లి. జడులకు అపర చైతన్య మకరందవాహిని నీవు. నీ పాదధూళి ప్రసరించిన క్షణంలో జ్ఞానమనే మకరందమును జాలువార్చే ప్రవాహము అవుతుంది. అష్టదరిద్రులకీవపర చింతామణివి అరయ సంసారసాగరమగ్నదీనులకు అభయమిడి బ్రోచ ఆది వరాహదంష్ట్రవమ్మ. అలాగే దరిద్రులకు సకల సంపదలను చేకూర్చే అపర చింతామణి. అంతేగాక సంసార సాగరంలో మునిగి దరిగానక తపించే వారికి ఆ శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో మునిగిపోతున్న భూమిని తన కోరలతో ఉద్ధరించినట్లు నీ పాదరజను మమ్మలను ఉద్ధరిస్తున్నది తల్లి.